సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలం గురువన్నపేటలో మరోసారి ఉద్రిక్తత చోటు చేసుకుంది. బాలికపై లైంగిక దాడి చేసిన యువకుడి ఇంటిపై గ్రామస్తులు దాడి చేసిన కేసులో కొందరిని అదుపులోకి తీసుకునేందుకు వచ్చారు పోలీసులు. అయితే పోలీస్ వాహనాన్ని అడ్డుకుని బైఠాయించారు గ్రామస్తులు. అరెస్ట్ చేసిన వారిని వదిలి వెళ్లిపోవాలంటూ డిమాండ్ చేశారు. రైట్, ఇక సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలం గురువన్నపేటలో బాలిక లైంగిక విషయానికి సంబంధించి యువకుని అదుపులోకి తీసుకునేందుకు వచ్చిన పోలీసులు పోలీసులనైతే గ్రామస్తులు అడ్డుకోవడం జరిగింది. ఇక మరిన్ని డీటెయిల్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ గోపాలకృష్ణ అందిస్తారు. గోపాలకృష్ణ.
నిన్న కొమరవెల్లి మండలం గురువన్నపేట గ్రామంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. నిన్నటి నుంచి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కొనసాగుతూ వస్తోంది. మైనర్ బాలికపై గ్రామానికి సంబంధించినటువంటి యువకుడు లైంగిక దాడి చేసినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఫిర్యాదు కూడా అందడంతో ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. ఆ అదుపు పోలీసులు అదుపులోకి తీసుకున్న తర్వాత ఆ గ్రామంలో యువకుడి ఇంటిపై అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు దాడికి దిగారు. మైనర్ బాలికపై ఆ లైంగిక దాడిని ఆ చేయడం ఆ ఆరోపణలు రావడంతో కోపోద్రిక్తులైన గ్రామకులు గ్రామస్తులు నిన్న యువకుడి ఇంటిపై దాడి చేశారు. ఇంటిని తగలబెట్టేటువంటి ప్రయత్నం చేశారు. ఆ వాహనాలు కూడా ధ్వంసం చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులు ఆ కేసులు నమోదు చేశారు. ఆ లా అండ్ ఆర్డర్ కి ఇబ్బంది కలిగించే విధంగా వ్యవహరించినటువంటి వారిపైన కేసులు నమోదు చేయడంతో వారిని అదుపులోకి తీసుకునేందుకు ఈ రోజు మళ్ళీ గ్రామానికి పోలీసులు చేరుకున్నారు. దీంతో ఒకసారిగా మరొకసారి ఉద్రిక్త పరిస్థితులు అయితే ఏర్పడ్డాయని చెప్పొచ్చు. గ్రామంలో ఆ నిన్న జరిగినటువంటి దాడి నేపథ్యంలో కేసులు నమోదు చేసి వారిని అదుపులోకి తీసుకునేటువంటి ప్రయత్నం చేయడం, వారిని తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయడంతో ఆ వాహనాలకు అడ్డు తిరిగారు గ్రామస్తులు. ఎట్టి పరిస్థితుల్లో గ్రామస్తులను అరెస్ట్ చేసి చేసేందుకు ఒప్పుకోమని తామలను విడిచి వెళ్లిపోవాలంటూ గ్రామస్తులు ఆందోళన చేశారు. ఈ నేపథ్యంలో అక్కడ మరొకసారి ఉద్రిక్త పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. అక్కడ ఉన్న అదుపులోకి తీసుకున్నటువంటి వారిని వదిలి మళ్ళీ పోలీసులు వెనక్కి వెళ్లాల్సిన పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి.
Right, thank you Gopalakrishna.